లంబర్గిని బండి చూడ ఏమన్నా దీని దొలాలి మామ బండి స్ట్రైట్గా ఎత్తుకున్నాను అనుకో. మన ఇండియా ఏది గుజరాత్, రాజస్థాన్ చూడ చూడ చిన్న అల్లరి కాదు చూడు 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 చూడ తయారు చేసింది కాదు, డిజైన్ అంటే డిజైన్ చేసింది ఎవర్రా. చాలా మంది కువైట్ టవర్స్ గురించి చెప్పినారు మామ, కాకపోతే నా స్టైల్లో నేను స్టీల్ కానీ దానిపైన కోటింగ్ కొట్టారు, కలర్ కలర్ కోటింగ్. అర్థం కల్లా ఓ అమ్మ ఇది కువైట్ మాత్రమేమో అని భయపడినా. మిస్ అయినా జస్ట్ మిస్, గుళ్ళు అయిపోతున్నాం, నిజంగా గుళ్ళు అయిపోతున్నాం. చూడు మావా, నేను దస్మా అని ఆల్ సాహిద్ పార్క్ ఉన్నది కువైట్లో, దాని లోపల వచ్చిన మళ్ళీ బయట నేను వీడియో తీసి చూపించాలి. ఇది చూడు విచిత్రం చూడు ఒకసారి, ఇది స్టీల్ మావా, మన దగ్గర పోతే తిడతారేమో తెలియదు, పక్షులతో తయారు చేశారు. చూద్దాం ఏదన్నా మనకు కవరింగ్ చేద్దాం, ఏమన్నా ఉన్నదేమో చూపించే ఇంక కదా. మనకు పార్క్ డీటెయిల్స్ చూడ, ఇంత ఉన్నదంట మ్యాప్ చూడు మావా. అసలు కంప చెట్టు ఇక్కడ కువైట్లో నేను చూడలా, నేను నా ఇంటికాడ చూసి ఆ పల్లెటూరులో కంప చెట్టు చూడ ఇక్కడికి వచ్చిందా చూసిన. మళ్ళీ మీరు ఎవరైనా కువైట్లో ఉన్న వాళ్ళు మేము కంప చెట్లు మిస్ అవుతున్నాం అంటే రాండి బా, అన్ని కంప చెట్లే చూడ, మొత్తం కంప చెట్లే. ఎవరైనా కంప చెట్లు మేము చూడాలి మన ఇండియా లాగా అని చెప్తే ఈ పార్క్ రండి, ఆల్ సాయిద్. ఈ విచిత్రం పక్కన రేగ్గాయ చెట్లు చూడు, రేగ్గాయలు చూడ. మనమేమి ఊరికి వస్తే పీ ఏమో వదలం ఆ టైప్, మనం దయ్యానికి పీ పెట్టని రకం. రేగ్గాయలు ఏరుకుందాం పద. ఆహా, నేను అదే అనుకున్నా, ఖచ్చితంగా మనకు గ్యారంటీగా ఈ పార్క్ లో మనకు తినే ఇంక ఏ ఒకటి ఉంటాయి బా అనుకుంటా ఉన్నప్పటి నుంచి మనం వాళ్ళు వాకింగ్ చేసుకుంటా అంటే మనం దింగి తిందాం ఉందాం. ఎండకు తట్టుకోలేక ఈ పార్క్ లో చల్లగా ఉంటాయి పిచ్చుకలు. ఎక్కడ చూసి ఎండ మావా, పిచ్చుకలకి ఏడ సేఫ్టీ లేదు. ఇక్కడైతే బాగున్నా, ప్రశాంతంగా ఉన్నాయి. నేను మర్చిపోయి తిన్నామా, వాళ్ళు చూసి పక్కన వాళ్ళు తినక వాళ్ళు తిడతారు అని చెప్పినారు. సో జోబి నిండా వేసుకున్నా, ఇంకా చాలే ఎక్కువ తింటే మళ్ళీ కడుపు నిండిపోద్ది చాలు మనకు. నేను రంజాన్ అని మర్చిపోయినా, రంజాన్ అని మర్చిపోయి ఆ రేగ్గాయలు నోట్లో వేసుకుంటున్నా పిచ్చనాయల్ని. ఓయమ్మ మళ్ళీ అతను ఉండి దావన బాత తినకాకరా తిడతారా అని అన్నాడు. అమ్మో మిస్ అయినా జస్ట్ మిస్, గుళ్ళు అయిపోతున్నాం, నిజంగా గుళ్ళు అయిపోతున్నాం. అతను చెప్పేంత వరకు కూడా నాకు మర్చిపోయినా నేను, ఒరే రంజాన్లో తినకూడదని. మూడున్నర అయింది, ఎరుగు జోబులు వేసుకుని జరిపి తింతనా వాళ్ళు చూసింటే తన్నున్నంటే రంజాన్ టైం అంటారా బాడుకో అని. భయ జస్ట్ మిస్ మా గుళ్ళు అయిపోతుంది. మామ ఏమున్నా మా లొకేషన్ చూడా. అబ్బా నా భూతో నా భవిష్యత్తు లొకేషన్ బాతో నా భూతో నా భవిష్యత్తు మా చూడా. ఏమో నాది మా వాడు ఎక్క అదూర్స్ అసలుకి. లవర్స్ బ్యాచ్ కానీ ఇక్కడ వచ్చిందంటే భలే ఉంటుంది మామ, ఏ నస ఉండదు, ప్రశాంతంగా వీడియో చేసుకోవచ్చు, హాయిగా కూర్చొని గిరిగిరి మాట్లాడుకుంటా హ్యాపీగా ఉంటుంది, నస ఉండదు. లవర్స్ అయినా సింగిల్స్ అయినా మాకు ప్రశాంతంగా ఉండాలంటే ఆల్ సాహిద్ అని పార్క్ ఉంటుంది దస్మా పక్కన, దీని లొకేషన్ పెడతారు, వచ్చి ఎంజాయ్ చేసుకోండి. భలే ఉన్నా ఇంకెళ్దాం, దావన బాత బాత కనపడతాయి. నేను ఫస్ట్ భయపడినా లోపలికి వచ్చేది, అర్థం కల్లా ఓ అమ్మ ఇది కోవిడ్లకు మాత్రమేమో అని భయపడినా. కోవిడ్ పిల్లడు ఉండి ఏం కాదు బావచ్చు తెలుసు నాకు రావచ్చు అని, కానీ ఏదో ఒక కోణం ఉంటుంది కదా, మన మన లోపలికి కనిచ్చారా నీరా అనేటి భయం. బంగారు కలర్ కోటింగ్తో కొట్టినారు, నేను దగ్గర మెరుచా అంటే దగ్గర పోయినా. ఓహో స్టీల్ కానీ చూడ, స్టీల్ కానీ దానిపైన కోటింగ్ కొట్టారు, కలర్ కలర్ కోటింగ్ రంగు కొట్టారా, అదొక డిజైన్ అనుకో. We are working improve your experience. ఇంకా తయారు చేయాలంటే ఏమో కానీ తెలియదు మనకు అందాజుగా, దేనికి ఇది డిజైన్ కా ఎందుకని తెలియదే నాకు తెలిసి. ఆడుంటే ఆ డీటెయిల్స్ ఏమైనా రాసుంటారేమో కదా, రాయలేదు అంటే ఈ వర్కింగ్ ప్లేస్లో వర్కింగ్లో ఉన్నదేం కానీ. మళ్ళీ అండర్ గ్రౌండ్ కూడా ఉన్నది కింద పోయేదానికి.
ఏం పడ మామూలు కట్టితో కొట్టేకంటే దీంతో కొడితే బెన్నా చచ్చాడు మనిషి. చూడా ఏం చేయ కొంప తీసిన పాయిజన్ ఏం కాదు కదా. ఈ నుంచి ఎడదాకా ఇంత పొడుగు తీసుకుని నడ్డి బట్టి ఒక దెబ్బ దిగినామంటే ఓయమ్మా అంటాడు అవని. ఆ విధంగా ఉన్నాయి ముళ్ళు చూడ. నిజంగా చెప్పుకుంటే భయసినాం కానీ నాకు ఈ చెట్టు పేరు మర్చిపోయినామో. అంతే మామ, దూరం అంటే ఎక్కువ రోజుల్లో అందరిని మర్చిపోతా ఉంటారు. ఇదే లోపల జనాలు ఉంటారేమో, మన దగ్గర పోయి మాట్లాడితే వినపచ్చది. రాళ్ళన్నీ ఎత్తుకొచ్చి గుడి గురిచి ఒక డిజైన్ లాగా కట్టి అడ్డబెట్టాను. అటు పక్క మనిషి ఉంటే కొడతాడు చూసేయండి. రాళ్ళే, నేనేమనుకున్నా అంటే ధర్మాకోలే అనుకున్నా, రాళ్ళే ఒరిజినలే.
మా ఈ పార్క్లో నేను కొన్ని మీకు చూపించడం మిస్ అయినాము, ఎందుకంటే చాలా రకాలు ఉన్నాయి ఇంకా. కాకపోతే నేను మా కువైట్ పిల్లోడు కువైట్ టవర్స్ అనగానే నేను ఇవన్నీ వదిలేసి పరిగెత్తుకుండా కువైట్ టవర్స్ పోయినా. సో మీరు కువైట్ టవర్స్ అనేవి చూపించాను. నేను ఇవి ఎట్లా కనుక్కున్నాను అంటే మనకు గూగుల్ మ్యాప్లో చూసినప్పుడు ఫొటోస్ కనపడినాయి. ఊరిని మిస్ అయిపోయినానే, కొద్దిసేపు నుండి తీసుంటే సరిపోయి ఉంటే బాగుండే అనిపించింది. సో సారీ మా ఏమనుకోకండి, చూద్దాం మళ్ళీ ఇంకెప్పుడైనా. ఇంకేం ఇంకెన్నిసార్లు పెడతా, ఒకసారి పెట్టినా సార్. ఇంకా
నేను టవర్ టవర్స్ కాడికి వచ్చాను. మీకు వివరంగా ఈ టవర్స్ ఎలా తయారైనాయి, ఎవరు తయారు చేశారు. సో వాయిస్ గిర్రని అంటుంది, నేను వీడియో తీసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్తాను, ఓకేనా? చాలా మంది కువైట్ టవర్స్ గురించి చెప్పినారు మామ, కాకపోతే నా స్టైల్లో నేను సొంతంగా ఒక టవర్స్ గురించి చెప్దాము, దగ్గరకు పోయి నేను చెప్దామని నా ఆశ. నేను మా కోవిడ్ పిల్లోడు కూడా చెప్పిన, ఎవరే నేను యూట్యూబ్ చేసుకోవాలరా, ఎక్కడికో బ్రిడ్జ్ కాడికి అదంతా వద్దు, మనం కువైట్ టవర్స్కి వెళ్దాము, నేను వివరంగా తీసి తీసుకోవాలని చెప్తే సర్లే అని చెప్పినాడు. ఓకే అని వచ్చేసిన పరిగెత్తుకుంటా. కానీ నేను అనుకుంది ఏంద్రా అంటే మనకు చల్లగా ఉంటుందిలే అనుకున్నా, కానీ మరీ ఇంత చల్లగా గాలి తోలుతా అసలు మాట్లాడలేకపోతున్నా. ఎట్టొకటి కవర్ చేసి చెప్తా చూడు మీకు. మనకి ఇది వచ్చి ఐదు దినాల నోటు, ఇది వచ్చి ఇరవై దినాల నోటు. ఆ ఇరవై దినాల నోటుతో మనకు అది ఖచ్చితంగా స్టీల్ ఉంటుంది, దానిపైన కోటింగ్ ఉంటుంది, అంటే ప్లాస్టిక్ వేసేది ఏదో ఒకటి. సో ఆ కోటింగ్ వేసి మనకు ఒక షో ఆఫ్ కోసం పెట్టారనుకో. మీకు ఈ టవర్స్ గురించి చెప్పాలంటే చాలా ఉన్నా అబ్బా చరిత్ర దీని గురించి మళ్ళీ చెప్తాను, ఇప్పుడు చెప్పలేను. ఎందుకంటే మనకు గిర్రని గాలి ఉంటుంది, ఆ గాలి కొడుతుంది. I will try మామ, జనాలు ఎవరు లేరు, లేకనే ఉంటే నేను చెప్తా దీని చరిత్ర ఏందో. చూసి కూర్చొని చెప్తా. నాకు తెలుసు మామ దీని గురించి, ఎప్పటి నుంచో చేయాలని ఆశ, ఏంది కోవిడ్ టవర్స్ గురించి చెప్పాలి అని చెప్పలేకపోతున్నా. వెనకాల బైక్ కూడా పోతాడు చూడు, సైకిల్ బైక్ కూడా సర్రని లేపుకోపోతాడు. ఇప్పుడు నువ్వు కానీ ఆడ ఎంట్రీ ఫీజు కనబడుతుంది, ఎంట్రీ కనబడుతుంది చూడు. సో అక్కడ ఎంట్రీ ఫీజు తీసుకొని దాని పైకి ఎక్కాలి. ఎంత ఉంటుంది దాని ఎంట్రీ ఫీజు? ఒక మూడు దినాలు నూసు, లేకపోతే నాలుగు దినాలు, అందాజుగా ఐదు దినాలు లోపల వేసుకోము. నాకు తెలిసి మూడు దినాలు లూసు ఉంటుంది అంటే మన ఇండియా లెక్క ఎంత, ఎనిమిది వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అట్లా ఉంటుంది. ఇంతకుముందు మా కువైట్ అతను పిల్లోడు తీసుకునే ట్రై చేశాడు, కాకపోతే వాడి దగ్గర డబ్బు లేదు. ఎందుకంటే వాళ్ళ ఆయన వీళ్ళు విపరీతంగా తింటున్నారు అని చెప్పి తినేది కాదు, మీకు ఇది డైరెక్ట్ చెప్పలేను, మీకు వేరే విధంలే, అది ఊరికే ఖర్చు పెడతారని చెప్పి అందుకని చెప్పి వీళ్ళు ఏంద్రా అంటే ఇచ్చేవాడు కాదు. ఆ విధంగా వీళ్ళ దగ్గర ఎక్కువ ఉండదు, వెళ్ళి తినే మాత్రమే, ఎప్పుడో వాళ్ళకి బుద్ధి పుడితే ఇస్తారు. సో అట్లా నాకు ఒకటి పెట్టలే అయిపోయింది ఆ రోజు. నేను పైకి పాలైపోయింది, లేకపోతే వాడు పెట్టింటే పోయిండు. మనం పెట్టలేము ఎంత డబ్బా, మూడు దినాల నువ్వు అంటే ఎనిమిది వందల రూపాయలు మనం పెట్టలేం, మన దగ్గర ఉండదు, ఉన్నా కానీ పెట్టలేము అదంతే. ఒకవేళ యూట్యూబ్ నుంచి వస్తే దేవుడి దయలా మీ మీ దయ వల్ల పెట్టుకోవచ్చు. చెప్తా చూడు మావా, సౌండ్ రావట్లేదులే. ఈ కువైట్ టవర్స్ తయారు చేసింది కాదు, డిజైన్ అంటే డిజైన్ చేసింది ఎవర్రా అంటే సోనీ లైమ్ స్ట్రోమ్ అని. అంటే మన కువైట్ కువైట్ టవర్స్ని ఆయన డిజైన్ చేయించి మనకు అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఆ టైంలో, మీకు ఇయర్ పెడతా చూడు, ఇది ఎప్పుడు తయారు చేసాం, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై ఆ టైంలో మనకు ఈ టవర్లు అనేది డిజైన్ చే తయారు చేయించాడు. ఆ డిజైన్ చేయించి ఆ కింగ్ ఇస్తే ఆ కింగ్ ఆ నచ్చి అని చేయించి సో ఈ టవర్లు అనేవి మనకు తయారు చేయించారు. ఇంకో విషయం ఏంటంటే ఆ సోనీ లైమ్ స్ట్రోమ్ అనే ఆయన వ్యక్తి స్వీడిష్ అతను స్వీడన్ అతను కానీ అతను ఈ టవర్సే కాదు మోవా, అతను ఏంద్రా అంటే మనకు మీకు కోవిడ్లో మీరు పుట్టగొడుగు టైంలో పుట్ట పుట్టగొడుగు టైప్లో పుట్టగొడుగు ఉంటుంది చూడు, పుట్టగొడుగు టైప్లో మనకు వాటర్ మనకు వాళ్ళు స్టోర్ చేసుకోవడానికి ఒక డిజైన్ అయితే తయారు చేయించాడు పుట్టగొడుగు టైప్లో. మీకు ఆ ఫోటో పెడతా చూడు, ఆ డిజైన్ కూడా తయారు చేయించింది ఆయనే. సో ఇది అది ఆ రెండు తయారు చేయించింది ఈయన సోనీ లైమ్ స్టోన్ అతనే, స్వీడిష్ అతను. సో అప్పట్లో ఈయన ఆయన తయారు చేయించి చేస్తే సో వీళ్ళు ఇది చేశారు. ఇప్పటికి చూడు ఎట్నాదో చెక్కు చెదరకన్నా ఒక రేంజ్ నాలా. మీకు అర్థమైంది అనుకుంటా. ఇంకా చెప్పేదాన్ని ట్రై చేస్తాము, నాకు తెలిసినంత వరకు చెప్పిన ఈ టవర్స్ గురించి. చెప్పాలా చెప్పాలని ఆతృత ఉండేది, ఒక నిమిషమే చెప్పాలనేది దీని గురించి. కానీ ఇది చాలా ఫేమస్ మామ మనకు కువైట్ టవర్స్ అని అంటే ఎంతో ఫేమస్ మనకు. చాలా బాగుంటుంది డిజైన్, అసలు యూనిక్ డిజైన్ చూడ. మనకు ఆ కప్పు, దానిపైన ఇంకో కప్పు, దానిపైన సూదిగా చూడ, ఎక్సలెంట్ కదా.
కువైట్ వాళ్ళకి ఈ టవర్ అనేది చాలా ముఖ్యము. ఆ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు ఈ టవర్స్ అనేది తయారు చేశారు. చాలా ఇబ్బంది పడినారు, ఎంతో కష్టపడి కట్టి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఓపెన్ చేశారు ప్రజలు వచ్చేదానికి.
ఒక డ్రోన్గా నుంటే వేరే లెవెల్ ఉండేది.
డ్రోన్ ఎగరేయాలరా అంటే ఇక్కడ టవర్స్ కాడ సెక్యూరిటీ ఉంటారు, వాళ్ళని అడిగి ఎగరేయాలి, ఓకేనా.
కానీ అది డ్రోను పెట్టి ఎగరేసే అలో ఇచ్చర్లేదు తెలీదు. ఒకవేళ ఉండుంటే ఒక రేంజ్ నుండి చూడ, ఆ పై దాకా పెట్టి ఒక షార్ట్ టర్న్ కొట్టుంటే భలే ఉండు. ఇప్పుడే నేను కౌంటర్లో అడిగినా, అంటే లోపలికి పోయి చూడొచ్చా అంటే, అంటే దగ్గర పోయి చూసేదానికి కూడా మూడు దినాలు అన్నాడు. అంటే మనకు ఏడు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు అన్నాడు. దగ్గర పోయి చూసేదానికి కూడా డబ్బు కొట్టాలంట. మన దగ్గర అంత లేదు మా డబ్బు. ఒకవేళ ఉన్నా కానీ నేను పెట్టలేను మా అన్న. ఉన్నా అంటే నా డబ్బు నేను పెట్టలేను, ఎందుకంటే నేను సంపాదించిన లెక్క కదా, నేను పెట్టలేను. అదే యూట్యూబ్ నుంచి వస్తే పెడతా. చూడా అల్లరి చూడా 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 చిన్న అల్లరి కాదు చూడు చూడు చూడా చూడా చూడు చూడా పైకి ఉమ్మని లేపు దిగుతారు చూడు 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 చూడు. మనకు ఇంటికాడ తాజ్మహల్ తాజ్మహల్ అంటారు కదా, వీళ్ళకి ఇదే తాజ్మహల్, వీళ్ళకి ఇది గొప్ప, వీళ్ళకి ఇది వీళ్ళు కువైట్లోనే ఏంద్రా అంటే కువైట్లో తాజ్మహల్ ఏంద్రా అంటే ఇది అనుకో. అంటే నేను చెప్తున్నా అందాజుగా తాజ్మహల్ అంటే మనకి ఇంటికాడ మనం ఎత్తి మన ఇండియాలో ఏది బాగా ఫేమస్ అంటే టక్కమని ఏమంటారు, తాజ్మహల్ అంటారు కదా. సో మనకి ఇది కువైట్లో కువైట్ టవర్స్. ఓకే మామ, టైం అయింది, ఆకలి కానీ ఆయన ఫోన్ చేసి అన్నం టైం అయింది తిందురా అని చెప్పింది. మా కువైట్ పిల్లోడు ఉండి లేదు ఇంకో చోట పోదాం, ఇంకా రెండు గంటల టైం ఉన్నది కదా అన్నాడు. నేనుండి లేదు లేదు పోవాలని చెప్పిన, వేరే చోట ఇది ఇది అన్నాడు. కువైట్ టవర్స్ పోతాం పోదాం పా అన్నాడు. ఆ నేనుండి వాడు కొట్టాడు ఎమోషనల్ డ్యామేజ్, ఆకలి ఎగిరిపోయింది. ఎందుకంటే కువైట్ టవర్స్ నేను ఎప్పుడు టాంచే చేద్దాం చేద్దాం అని చెప్పి ఇంట్రెస్ట్గా ఉన్నది. ఒక నిమిషం అయినా కానీ అది చెప్పేది ఒక నిమిషమే కాబట్టి ఖచ్చితంగా చెప్పాలా, దగ్గరుండి చూపియాలా అని అదొక ఆశ.
దగ్గరకు వచ్చాను, చూపించాను, చెప్పినాను మీకు అర్థమయ్యేటట్టు, ఓకేనా? అది మనకు భలే ఉంటుంది మా ఇక్కడ కువైట్ టవర్స్ కాడ. అది అంతే చెప్పలేం, వచ్చి మీరు అనుభవించనే తెలుస్తుంది. కానీ మూడు దినాలు పెట్టలేరులే మీరు, మూడు దినాలు పెట్టేంత స్తోమత మీకు ఉండదు, తోలు తీరిపోతుంది. మూడు దినాలు అంటే ఏంది మామ, ఆలోచిస్తారు మూడు దినాలు పెట్టే ముందు. ఎవరన్నా ఒక ఐదు వందలు జీతం సంపాదించా అప్పుడు అటువంటి వాళ్ళు అయితే పెట్టగలుగుతారు, మా వాళ్ళు అయితే పెట్టలేరు మా.
ఈ టవర్ పైకి ఖచ్చితంగా ఏదో ఒక రోజు మాత్రం అయితే ఎక్కుతాం మావ. కాకపోతే నా డబ్బు అయితే పెట్టను, అమ్మా నేను అసలు పెట్టను. ఎట్టోగొట్ట యూట్యూబ్ నుంచి అయినా లేకపోతే ఎవరైనా పెడితేనే ఎక్కుతా, కానీ ఎక్కను నేను అంతే.
ఎందుకు మెక్డొనాల్డ్స్ నన్ను దుబ్బోని చేస్తుంది. ఇంకా టైం కాలే, ఇప్పుడు నాలుగున్నర అయింది. ఇంకా ఆరు గంటలకి మనకు సాయం టైం అని ముగుతుంది, అంటే పొచ్చు టైం మనకు ఆడ రెడీ చేస్తున్నారు. చికెన్ వాసన కమ్మని కొడతాం ముక్కులేకి. అబ్బా కంట్రోల్ కంట్రోల్, ఆకలి దంచేస్తుంది. రూమ్కి పోయి తిందాం, ఇంకా టైం ఉన్నా. మావా బీచ్ వారు వచ్చాను. ఇక్కడి నుంచి స్ట్రైట్గా ఎత్తుకున్నాను అనుకో, మన ఇండియా ఏది గుజరాత్ రాజస్థాన్ అట్లా ఉంటుంది, అర్థం కాల. గుజరాత్ రాజస్థాన్కి ఇట్లా స్ట్రైట్ ఉన్నా నేను, అంటే అందాజు కట్టే ఉన్నా అనుకో. మన ఇండియా సైడ్ ఇది, మన ఇండియా సైడ్, మన ఇండియా సైడ్గా ఎట్లా ఉన్నా స్ట్రైట్గా బంగారు కోడి పెట్ట ఆ విధంగా మనకు రాళ్ళు ఉన్నాయి చూడు. పెయింట్ బాల్ కనబడుతుంది చూడు, కనబడుతున్న పెయింట్ బాల్ అని అంటే పెయింట్ బాల్ ఉంటుంది చూడు మావా, మీకు ఫోటో పెడతాను చూడు. ఆ పెయింట్ బాల్తో దాంతో కొట్టుకుంటాను అక్కడ షో షో అనేది. మళ్ళీ దాని ముందు అంతా పిల్లకాయలు ఆడుకునేది, బర్గరు అది ఇది, దాడి పిల్లకాయలు ఆడుకునేది ఒకటి. మా మావాడు వేసుకుంటున్నాడు, దాని ఎదురుగా నవ్వుతున్నాడు చూసి, పద్దలకు వీడే ఏంది చాలా అని చెప్పి. మళ్ళీ ఇంకా రూమ్ పోయి మాట్లాడదాం, ఫినిష్ అయిపోయింది, ఇంక ఏం లేదు. నవ్వుతాడు ఎదురుగా నవ్వుతున్నాడు.
ఇప్పుడు నేను చెప్పే విషయం ఇక్కడే కదండి మావ, కువైట్లో ఎక్కడైనా మనకు బీచ్ వారు కానీ అక్కడ పార్కింగ్ ప్లేస్లో మనకు కార్లన్నీ వరుసగా పెట్టుంటారు. వరుసగా పెట్టి ఏది మామూలు కార్లకు కాదు, స్పోర్ట్స్ కార్లు, పాత కార్లు, మనకు మిస్టర్ బీన్ కార్లు అట్లాంటి టైప్ అనుకో, స్టైల్ స్టైల్గా పాత ఎత్తుకొచ్చి ఒక ఒక పార్కింగ్ ప్లేస్లో పెడతాడు. సో నేను అందాజుగా కొన్ని కార్లు చూసాను, అవి చూపించాను, మీరు చూడండి. చూపించే ముందు సబ్స్క్రైబ్ కొట్టు మావా, టీకు టీకు మర్చిపోకు, దయచేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నేను కార్ రివ్యూస్ కూడా పెడతాను తొందరలో, మీకు అర్థమయ్యేటట్టు, ఓకేనా?